నిరసన తెలియజేసిన నా తమ్ముళ్ళని తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఒకటి నాలుగు ఇరవై రెండు సదుం మండలంలో టీడీపీ నేత, కీలక నేత రాజారెడ్డిని కిడ్నాప్ చేసి కాళ్ళు చితక కొట్టేస్తే నేను చిత్తూరు హాస్పిటల్లో ఉండి ఆర్థిక సహాయం కూడా చేసి నేను చూసొచ్చాను తమ్ముళ్ళు. అంటే ఎంత అరాచకమో మీరు చూడండి. ఇంకో పక్క పదకొండు పదకొండు ఇరవై రెండు ఇక్కడే పుంగనూరులో టీడీపీకి అద్దెకిచ్చారని ఆ బిల్డింగ్ కూల్చనపోతే విధిలేని పరిస్థితిలో మేము ఇవ్వలేమంటే వేరేది ఇక్కడ ఆఫీస్ తీసుకున్నాడు మన చల్లాబాబు. ఇరవై ఐదు పన్నెండు ఇరవై రెండు మంత్రి పెద్దిరెడ్డి స్వాగత బ్యానర్లు తన సొంత స్థలంలో అడ్డుకున్నారంటే నవీన్ కుమార్ రెడ్డి దానికి అబ్జెక్ట్ చేశాడు. గోండాలు వచ్చి దాడులు చేశారు. అక్కడ వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టారు. ఆయన్ని ఆయన తండ్రిని ఇద్దరిని అరెస్ట్ చేశారు. దీనిపై నిరసన తెలియజేస్తే కార్యకర్తల్ని కేసులు పెట్టారు. కడాన చౌడేపల్లిలో మృత్యుంజయ స్వామి ఆలయాన్ని పునర్నిర్మాణం చేసిన రమా రమణారెడ్డి పైన తప్పుడు కేసులు పెట్టి ఆయన ఇక్కడ రావడానికి మాట్లాడితే S C S T atrocity act bail కూడా రాదు. ఇప్పుడు ఇక్కడున్నాడు రామచంద్ర యాదవ్. పాపం పెద్దిరెడ్డి ఊరికి పోయాడు. ఊరికి పోతే ఆయన మీద దాడి చేసి ఎనిమిది వెహికల్స్ కాల్ చేసి కడాన ఆయన మీదనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టారు తమ్ముళ్ళు. అంటే పెద్దిరెడ్డి నీకెంత కొవ్వెక్కిపోయిందంటే నీ కొవ్వు కరిగిస్తా, ఖబర్దార్ జాగ్రత్తగా ఉండు. ఇదేగా తమ్ముళ్ళు సోమల మండలం పెదవుప్పరపల్లి ఇదేం కర్మ కార్యక్రమానికి చల్లా బాబు వెళితే నంజంపేట వద్ద దాడి చేశారు. పదమూడు మంది పైన కేసులు పెట్టారు. చల్లా బాబు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఫ్లెక్సీలు కడితే కేసులు పెట్టి పదో తారీఖున ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. చౌడేపల్లి గువ్వల రమేష్ రెడ్డి, ఏం తమ్ముళ్ళు, వైసీపీ జెండా కట్టడం పైన అభ్యంతరం తెలియజేశాడు. నలభై తొమ్మిది మంది పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టారు. పెద్దిరెడ్డి, తప్పించుకుంటావా నువ్వు? వదిలి పెడతానా నిన్ను? ఇంకో పక్క చౌడేపల్లి మండలం బోయకొండ గంగాపురం గ్రామంలో టీడీపీ కార్యకర్త రెడ్డప్ప భూ ఆక్రమ భూ ఆక్రమణ కేసులో ఐదు మంది పైన కేసులు పెట్టారు. తమ్ముళ్ళు, మొన్ననే అంగళ్ళు, నేనే అంగళ్ళు పోయి ఇక్కడికి వస్తున్నాను. నేరుగా చిత్తూరులో పూతల పట్టు మీటింగ్కి వెళ్తున్నాను. కొవ్వెక్కిన పెద్దిరెడ్డి, పాపాల పెద్దిరెడ్డి, నీ అవినీతి పైన యుద్ధం చేస్తా ఉంటే నా పైన దాడి చేపించి నా మీదనే కేసులు పెట్టారు. అక్కడి నుంచి దారిలో వచ్చాను. ఏం తమ్ముళ్ళు, మనం ఏమైనా తప్పు చేశామా అని అడుగుతున్నా. నాలుగు వందల యాభై మందిని జైల్లో పెట్టారు, ఎనిమిది వందల పైన కేసులు పెట్టారు. ఏమనుకుంటున్నావు? కబద్దారు నా మైండ్లో ఉంది, నరనరాల్లో జీర్ణించకపోయింది, గుండె రగిలిపోతా ఉంది. నా కుటుంబ సభ్యులకు జరిగిన అన్యాయం వదిలిపెట్టా వదిలిపెట్టా, నీ కథ తేల్చుకుంటా, నీకు కూడా గుణపాఠం చేసి నా కార్యకర్తలు ఎంత క్షోభ అనుభవించావో, ఎంత క్షోభ అనుభవించారో అంత క్షోభ నీకు పెట్టే బాధ్యత నాదని మరొకసారి హామీ ఇస్తున్నా. ఏం తమ్ముళ్ళు, మీరు సిద్ధమా అని అడుగుతున్నా, ధైర్యంగా ఉన్నారా అని అడుగుతున్నా, రోషం ఉందా అని అడుగుతున్నా, పౌరుషం ఉందా అని అడుగుతున్నా. ఎందుకంటున్నానంటే నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, నేను కూడా కిలారి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కూడా రాజకీయాల్లో ఉన్నాం, సిద్ధాంతపరంగా విభేదిస్తాం, కానీ ఎక్కడికక్కడ ఒక పద్ధతి ప్రకారం ముందుకు పోయే పరిస్థితిలో ఉన్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, నేను ఇక్కడ ఇతను ఒక పద్ధతి అయితే జగన్మోహన్ రెడ్డి సైకో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు.
ఒకసారి తండ్రి చనిపోతే తల్లి లేని బిడ్డ అన్నాడు. రెండోసారి మీ అందరి దగ్గరికి వచ్చాడు, తల మీద చెయ్యి పెట్టి నిమిరాడు, బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. తర్వాత తమ్ముళ్ళు బాదుడే బాదుడు, గుద్దుడే గుద్దుడు. ఎవరన్నా భరించే పరిస్థితిలో ఉన్నారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. బాధ అనిపించలేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు ఈ రోజు నేను అడుగుతున్నా, ఇక్కడ కూడా మందు బాబులు ఉంటారు, ఉన్నారా? నేనున్నప్పుడు క్వార్టర్ బాటిల్ ఎంత తమ్ముళ్ళు? మా తమ్ముడు బాటిలే తెచ్చాడు, అరవై రూపాయలు. ఇప్పుడెంత? రెండు వందల రూపాయలు. ఈ డబ్బుల్లో పాపాల పెద్దిరెడ్డి వాటా ఎంత? ఇంకో పక్క జగన్ జగ్గుబాయి వాటా ఎంత అని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా? పెరుగుతూనే ఉన్నాయా లేదా? ఒకప్పుడు రెండు వందల కరెంటు, ఇప్పుడు ఎంత? వెయ్యి రూపాయలు అవునా కాదా? ఏం తమ్ముళ్ళు, మీకు రోషం రాదు, కోపం రాదు, సహనం ఎక్కువ, ఓపిక ఎక్కువ. నేను అందుకే అడుగుతున్నా, ఈ జగ్గుబాయి చెప్పింది కరెంటు ఛార్జీలు పెంచన్నాడా లేదా? పెంచాడా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? ఆస్తి పన్ను పెరిగిందా లేదా? చెత్త మీద కూడా పన్నేసిన ముఖ్యమంత్రి చెత్త ముఖ్యమంత్రి. అన్ని పెరిగాయి, అవునా కాదా? తమ్ముళ్ళు, రెండు వేల పంతొమ్మిది కోడి కత్తి డ్రామా, కోడి కత్తి తెగిపోయి ఆయన హత్యా ప్రయత్నం చేశారంట. ఇప్పుడు గులకరాయి డ్రామా, గులకరాయి కనపడదు, దెబ్బ మాత్రం తగులుతుంది. మా తమ్ముళ్ళందరికీ గులకరాయి లేదు కానీ దెబ్బ మాత్రం తగిలింది. అందుకే ఎవరిని చూసినా బ్యాండేజ్. ఎవడికి చెప్తావు ఈ డ్రామాలు జగ్గుబాయ్? ఎవరిని మోసం చేస్తావని అడుగుతున్నా. ఇతను నార్సీ విధానం తీసుకున్నాడు. హిట్లర్ మారిగా పక్కన నార్త్ కొరియాలో ఒక ఉన్నాడు కిమ్, వాళ్ళ బ్రదర్ ఇతను జిమ్. అక్కడ కూడా మీ ఇంట్లో ఎవరైనా పెళ్లి చేసుకుంటే ఆనందంగా ఉంటే పోలీసులు వచ్చి కొడతారు తమ్ముళ్ళు. మీ ఇంట్లో మీ తండ్రి చనిపోయి మీరు బాధల్లో ఉంటే పోలీసులు వచ్చి కొడతారు. అదే మారిగా ఈ కిమ్ము కూడా, జిమ్ము కూడా ఎవడు ఆనందంగా ఉండకూడదు, ఎవరి దగ్గర డబ్బులు ఉండకూడదు, మొత్తం డబ్బులు ఆయన దగ్గరనే ఉండాలి. మళ్ళా క్లాస్ వార్ అంటాడు. క్లాస్ వారు కాదు జగ్గుబాయ్, ఇది క్యాష్ వార్. నీ దగ్గర పాపాల పెద్దిరెడ్డి దగ్గర ఈ రాష్ట్ర డబ్బంతా ఖజానాలో ఉండవలసిన డబ్బులు నీ దగ్గర ఉంది. జూన్ నాలుగో తారీఖున కక్కిస్తా, ఆ డబ్బులు ఈ పేదవాళ్ళకి ఖర్చు పెడతా. పాపాల పెద్దిరెడ్డిది మీ డబ్బులే, ఈ ప్రజల రక్తమే. వసూలు చేయాలన్నా లేదా, శిక్ష చేయాలన్నా లేదా, సిద్ధంగా ఉన్నారా మీరు? అందుకే తమ్ముళ్ళు, నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఈరోజు టైం తక్కువ ఉంది, ఎక్కువ మాట్లాడలేం. కానీ ఈరోజు ఒకటే కొంతమందికి నేను చెప్తున్నా, ఇక్కడుండే మీ అందరికీ ముస్లిం సోదరులు ఇక్కడున్నారు, పుంగనూరులో ఎక్కువగా ఉంటారు. మీకు ఒక అష్యూరెన్స్ నేను ఇస్తున్నా, కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నంత వరకు మీకు ఎప్పుడూ అన్యాయం జరగలేదు, జరగదు. ఆయన ఎప్పుడు కూడా పేదవాళ్ళందరికీ న్యాయం చేయడంలో ముందున్న వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఆయన అంటే నా గౌరవం. ఎస్సీల కోసం ఒక సబ్ ప్లాన్ తీసుకొచ్చి దాన్ని చట్టపరంగా పాస్ చేసి అమలు చేసిన వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
అది పేదవాళ్ళ పట్ల నిబద్ధత. మైనారిటీ సోదరులకు న్యాయం చేశాడు. నేను అడుగుతున్నా ఈ మిథున్ రెడ్డిని, ఢిల్లీలో ఏం చెప్పావు నువ్వు? సి సిఏ బ్రహ్మాండంగా ఉందని చెప్పాడా లేదా? ఎన్ఆర్సి సమర్థించాడా లేదా? ఇక్కడ గల్లీకి వచ్చి రాజకీయాలు చేస్తావా నువ్వు? నువ్వే చెప్పావు, నువ్వే పొగిడావు, నువ్వే సమర్థించావు. ఇప్పుడు వచ్చి మేము ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి ఏదో జరిగిపోతుందని కాకమ్మ కబుర్లు చెప్తున్నాడు. నమ్మద్దని మిమ్మల్ని కోరుతున్నా. నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా, మైనారిటీలకు ముస్లింలకి న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం. మీ నాలుగు శాతం ఉద్యోగాలు నేను కాపాడతా, నేను పోరాడతా, కోర్టులో అడ్వకేట్లు పెడతా, మీ నాలుగు శాతం రిజర్వేషన్లు పరిరక్షిస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇదే కాదు, ఉర్దూ యూనివర్సిటీ పెట్టినప్పుడు నేనే ఉన్నా. ఉర్దూ భాషని అధికార భాష చేసింది కూడా నేనే చేశా. షాదీ ఖానాలు కట్టించా, దుల్హాన్ ఇచ్చా, ఇంకో పక్క రంజాన్ తోఫా ఇచ్చా. ఇది కాకుండా విదేశ విద్య ఇచ్చా, ఇమాములకి మౌజములకి ఆర్థిక సహాయం చేశా. ఇప్పుడు చెప్తున్నా, దేశంలో ఉండే ప్రతి ఒక్కరూ నాకే సపోర్ట్ చేసే పరిస్థితికి వచ్చారు, తెలుగుదేశం పార్టీకే సపోర్ట్ చేసే పరిస్థితికి వచ్చారు. అది తెలుగుదేశం పార్టీ ప్రత్యేకత. ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మేము పొత్తు పెట్టుకున్నాం, కానీ మేము పొత్తు పెట్టుకొని వాస్తవాలు చెప్తున్నాం.